నమస్తే, welcome to our channel. గత ప్రభుత్వ హయాంలో వేలాది కోట్ల రూపాయలతో జరిగినటువంటి మద్యం కుంభకోణంలో కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. మరోవైపు పిఎస్ఆర్ ఆంజనేయుల్ని కూడా ముంబై నటి వేధింపుల కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఈ రెండు అరెస్టులను కూడా ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, జగన్ ప్రభుత్వ హయాంలో వేలాది కోట్ల రూపాయలతో జరిగినటువంటి మద్యం స్కామ్ లో కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని నిన్న అరెస్ట్ చేశారు. అదేవిధంగా పిఎస్ఆర్ ఆంజనేయుల్ని గత ప్రభుత్వ హయాంలో జగన్కే కాదు ప్రభుత్వ పెద్దలతో ఏ విధంగా వత్తాసు పలికారో మనందరికీ తెలిసిందే సార్. మరి ముంబై నటి కేసులో కూడా ఈయన అరెస్ట్ చేయడం జరిగింది. ఇదే కాకుండా రఘురామకృష్ణరాజు గారి కేసులో కూడా ఈయన నిందితుడిగా ఉన్నారు. మొత్తానికి ఈ ఇద్దరిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఈ రెండు అరెస్టులను కూడా ఏ విధంగా చూడవచ్చు అంటారు?
ఇప్పుడు ఒకటి అవినీతి, రెండు అరాచకం. liquor scam అవినీతికి సంబంధించింది, రెండో వైపున అరాచకం చేశారు. సీతారామాంజనేయులు గారి ఆధ్వర్యంలో ముంబై నటి జత్వాని ఆవిడని తీసుకొచ్చి వాళ్ళ కుటుంబాన్ని మొత్తం ఆవిడ మీద కేసు నమోదు చేసి ఆవిడ కుటుంబాన్ని తీసుకొచ్చారు. అంటే మొదట ఈ రాజ్ కసిరెడ్డి గురించి మాట్లాడుకుంటే, ఈ Vijayasai Reddy గారు ఆయన స్థానానికి వచ్చి కొన్ని విషయాలు చెప్పాడు ఆయన. అందులో ఈ రాజ్ కసిరెడ్డి పేరు వచ్చింది. అంతా మీరే చేశారు అని చెప్పన్నాడు ఆయన. అంటే అంతా ఆయనే చేశాడని చెప్పాడు. అలాగే ఆయనతో పాటు మిథున్ రెడ్డి పేరు కూడా చెప్పాడు. ఒక లావణ్యరెడ్డి వీళ్ళ తమ్ముడు చాణక్యరెడ్డి ఎవరు అతని పేరు కూడా చెప్పాడు. చెప్పిన తర్వాత ఇంకా చెప్పుంటాడు అతను, మనం బయట ప్రెస్లోకి వచ్చి చెప్పినయే మిగతాయి కూడా చెప్పుంటాడు లోపల గ్యారంటీగా. ఎందుకంటే ఆ బయట అతను చెప్పాడు అనుకోండి, అతను బాత్రూమ్ దగ్గర నుంచి సౌండ్లు వస్తూ ఉంటాయి, రమ్మని పిలుపులు వస్తూ ఉంటాయి. అంచేత అటువంటి భయం ఏదో ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఇలాగా హతమార్చే దాంట్లో నెంబర్ వన్. ఆయనకు అడ్డమున్నా, ఆయనకి కోపమున్నా, ఆయనకి సరిపడకున్నా, లేకపోతే ఆయనకి భవిష్యత్తులో అడ్డం వస్తాడు అనుకున్నా, లేకపోతే ఆయన అవినీతికి సహకరించుకున్నా, ఇలాంటి రకరకాల మార్గాల్లో ఆయన ఎంతసేపు దారి తప్పించుకుని వెళ్ళడు, అతను అడ్డం తొలగించుకుని వెళ్తూ ఉంటాడు. అది ఆయన మోడస్ ఆపరండి. కాబట్టి ఆ గుబులు ఆ బెరుకు ఉంటుంది లోపల ఏదో మూల. అయితే Vijayasai Reddy చెప్పి దాంట్లో ఎలా ఉందంటే, జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన తీసుకురావట్లే అతను. అంతసేపు వీళ్ళే చేశారు అంతానే, అంతా వీళ్ళే చేశారు, వీళ్ళే మీటింగుల్లో వచ్చారు, రెండు మూడు సార్లు మీటింగ్ కలిసాం మేము అని చెప్పి అందరూ ముఖ్యంగా ఓ ధనంజయ రెడ్డి పాత్ర ఉన్నట్టు లేదని చెప్తున్నాడు. ధనంజయ రెడ్డిని తప్పిస్తున్నాడు. యాక్చువల్గా వైసీపీ నుంచి చాలామంది బయటకు వచ్చిన వాళ్ళు ఏం చెప్తున్నారంటే ధనంజయ రెడ్డి పేరు కూడా చెప్తున్నారు. ఈ అరాచకాలకి జగన్మోహన్ రెడ్డికి చుట్టూరు కోటరీ కట్టడానికి కారకులు అందులో ఒకడు ధనంజయ రెడ్డి కూడా అని చెప్తా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో raj kasireddy కూడా విజయసాయిరెడ్డికి వ్యతిరేకంగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడి, అదే అతను కూడా మాట్లాడాడు. నేను వచ్చి ఇంకా చెప్తాను నీ సంగతి, నువ్వు క్రిమినల్ అంటే తెలివైన నేరస్తుడు, ఇంటెలిజెంట్ క్రిమినల్ అని చెప్పాడు Vijayasai Reddy ఇతను రాజ్ కసిరెడ్డిని. డెఫినెట్గా ఇటువంటి నేరాలు చేయాలంటే తెలివితేటలు ఉండాలి, ఆషామాషిగా చేసే నేరాలు కాదు. Vijayasai Reddy కూడా ఇంటెలిజెంట్ క్రిమినల్లే, ఎందుకంటే ఆ దొంగ లెక్కలు రాసి జగన్మోహన్ రెడ్డికి చాలా హెల్ప్ చేశాడు ఆయన. అతనితో పాటు సహనిందితుడు, అతనితో పాటు జైల్లో కూడా ఉన్నాడు.
ఈసారి బహుశా అతను అప్రూవర్గా మారడానికి సిద్ధపడినట్టుగా అనిపిస్తుంది. అంటే తన స్కిన్ తను కాపాడుకోవడం కోసం, తనను తాను రక్షించుకోవడం కోసం, వీలైతే జగన్ను కూడా రక్షించడం కోసం ఇలా కొంతమందిని ఇరికించేస్తున్నారేమో అని కూడా అనుమానం ఉంది నాకు. అంటే కలిసుండి యుద్ధం చేయటం వేరు, విడివిడిగా యుద్ధం చేయటం ఒక రకం, ఒక వ్యూహం, విడిపోయి యుద్ధం చేయటం ఒక రకం. అంటే ఇద్దరు కలిసి యుద్ధం చేశారన్నాళ్ళు, తర్వాత విడివిడిగా యుద్ధం చేస్తారు. ఇప్పుడు తర్వాత మేము విడిపోయినట్టుగా అనిపించి చూపించి యుద్ధం చేయటం ఇదో రకం. ఇందులో మరి నేను విడిపోయినట్టుగా నటించుతున్నారేమో అని డౌట్ ఉంది నాకు. ఎందుకంటే Vijayasai Reddy నమ్మలేము మనం, ఎందుకంటే అతని చరిత్రను బట్టి. వాళ్ళ చరిత్ర చాలా హీనం అండి, వర్తమానం శూన్యం, భవిష్యత్తు అయోమయం. మొన్న అనుకున్నాం కదా, సేమ్ ఇదే పరిస్థితి ఇది ఇతను కూడా అప్లై అవుద్ది అది. కాబట్టి raj kasireddy దొరకడం, ఏపీసీఐడి వాళ్ళు మంచి స్టెప్ వేశారు. చాలా మామూలు వల వేయకుండా నైలాన్ వల వేశారు అనుకుంటున్నాను. వాళ్ళకి ఈ వల వేసినప్పుడు మామూలు వల వేసారు అనుకోండి, ఈ చేపలు కొరికేసి పారిపోతాయి. నైలాన్ వల వేస్తే కొంచెం కొరకడం కష్టం కాబట్టి నైలాన్ వల వేశారు కాబట్టి ఎయిర్పోర్ట్లో పుట్టున్నారు అనుకుంటున్నాను. అతను మరి ఇంకా అరెస్ట్ చూపించారో లేదో తెలియదు, అరెస్ట్ చూపిస్తే కోర్టుకి సరెండర్ చేస్తారు, రిమాండ్ విధిస్తారు. తర్వాత ఇంకా వేరే వేరే ఏమన్నా ఉంటే కూడా ఒకదానికొకటి, ఇప్పుడు చొక్కా బట్టలు బట్టలు విప్పి కుక్కని తగిలిస్తాం కదా, అలాగా ఒక్కొక్క కేసు ఒక్కొక్క కేసు తీసుకొచ్చి తగిలిస్తారు అనుకుంటున్నాను నేను. ఇంకా చాలా ఉంటాయి ఇలా అరాచకాలు. ఇక పిఎస్ఆర్ ఆంజనేయులు గారు, ఆయన ఒక ఐపీఎస్ ఆఫీసరు, మంచి పోస్టులు సర్వీస్లో ఎస్పీగా చేసాడు, డిఐజీగా చేసాడు, ఇప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్గా చేశాడు, ఆయన కమిషనర్గా చేశాడు నగరాలకి. మరి ఆయన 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 కెరీర్లో కూడా చాలా మచ్చలు ఉన్నాయి. అతను స్త్రీ వ్యామోహం ఉందని అనేక సార్లు బయటకు వచ్చిన వార్తలు, వాటిల్లో ఆయన మీద చాలామంది ఆరోపణలు చేశారు. తర్వాత తర్వాత కాలంలో అతను జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత చెలరేగిపోయాడు ఆయన. అంతకుముందు టీడీపీ గవర్నమెంట్లో ఉండగా వీళ్ళందరూ మంచి పేరు తెచ్చుకున్నారు. ఎవరో సునీల్ కుమార్ గారు కానీ, ఈ ఆంజనేయులు గారు కానీ, ఇంకా చాలామంది ఆర్ఎస్ ప్రవీణ్ గారు కానీ, ఇలాంటి వాళ్ళందరూ మంచి ఆఫీసర్లుగా పేరు తెచ్చుకున్నారు. వీళ్ళు ఎప్పుడైతే ఈ దుష్టజన సాంగత్యం, ఈ సావాసం, ఈ రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఈ బ్యాచ్ తోటి కలిసారో అప్పటి నుంచి వాళ్ళు సాధారణంగా మంచివాళ్ళు చెడ్డవాళ్ళు కలిస్తే ఆరు నెలలకు వారు వీరవుతారంటారు. అంటే మంచివాళ్ళ నుంచి చెడ్డవాళ్ళు మంచి నేర్చుకుని మంచివాళ్ళుగా మారుతారు, మంచివాళ్ళు చెడ్డవారుగా మారుతారు. అలాంటి పరిస్థితిలో వాళ్ళు ఆల్రెడీ చెడ్డవాళ్ళు, రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి, వీళ్ళు మంచివాళ్ళు, కొంచెం ఐపీఎస్ చదువుకున్నారు, నిబద్ధతగా పనిచేసుకున్నారు, నిజాయితీగా మంచి పేరు తెచ్చుకున్నారు కెరీర్ స్టార్టింగ్లో. వాళ్ళకి వాళ్ళ చెడు లక్షణాలు అభ్యసినాయి, ఆ దుష్టజన సాంగత్యం అంటారు అందుకునే. దాంతో వీళ్ళు కూడా చెడిపోయారు. చెడిపోయి వీళ్ళు కూడా అక్రమార్జనకు అలవాటు పడ్డారు, అవినీతి చేయటం, తర్వాత అరాచకం చేయటం, ఎవరో ఒకరు కొమ్ము కాయటం, వ్యక్తిగత కక్షలు తీర్చుకుని రాజకీయ అభిమానాలు పెంచుకున్నారు. కులాభిమానం, మతాభిమానం, కులద్వేషం, వ్యక్తుల ద్వేషం, ఇలా రకరకాలుగా మారిపోయి వాళ్ళకి సరెండర్ అయిపోయారు. అది మన కళ్ళ ముందు చూసాం. ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు అంతకుముందు కూడా ఒకసారి విజయవాడలో కమిషనర్గా ఉండగా ఈ వల్లభనేని వంశీ ఇప్పుడు ఇద్దరు ఒకే పార్టీకి సపోర్టర్స్గా ఉన్నారు. వల్లభనేని వంశీకి ఈయనకి చాలా ఇబ్బందికరమైన ఒక ఎపిసోడ్ నడిచింది. అందులో ఈ సీతారామాంజనేయులు గారు లీలలన్నీ కూడా బయటపెట్టి వంశీ గట్టిగానే తగులుకున్నాడు. తర్వాత అది అప్పుడు అరవిందరావు గారు ఉండేవారు డీజీపీగా, ఏదో మొత్తం మీద మేనేజ్ చేసేసారు. కానీ సీతారామాంజనేయులు గారు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎక్కడా పెద్ద ఫోకస్లోకి రాలేదు. కానీ ఇటీవల కాలంలో సిపి పెట్టిన తర్వాత ఆయన ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో ఇంకా వాళ్ళు చెలరైపోవడం మొదలుపెట్టారు. ఇక రఘురామకృష్ణరాజు గారు విషయంలో కూడా అతను మెయిన్ లీడ్ లీడ్ రోల్ ఉంది ఆయనకి. అలాగే ఇప్పుడు జత్వానీ కేసులు ఇది అసలు అరాచకానికి, అన్లిమిటెడ్ అరాచకానికి అసలు అదే ఆఖరు. ఒక నటి మీద ఏదో ఆరోపణ వచ్చింది, ఎవరో కేసు పెట్టారు, ఎవరినో మెప్పి మనకేం సంబంధం లేదు. ఆ అమ్మాయి బొంబాయి నటికి ఆంధ్రప్రదేశ్ తోటి ఏ రకమైన సంబంధం లేదు. బొంబాయిలోనో ఎక్కడో ఆవిడికి వేరే వాళ్ళతో ఏదో డిస్ప్యూట్ ఉంది. ఆ డిస్ప్యూట్ గురించి ఆవిడ్ని బద్నాం చేసి అక్కడ పెట్టిన కేసు ఉపసంహరించుకోవడం కోసం ఆవిడ ఇక్కడ బుక్ చేశారు. ఈ కుక్కల విద్యాసాగర్ అన్న వాడికి ఆవిడికి ఉన్న పరిచయాన్ని వీళ్ళు వాడుకుని అతని చేత ఇక్కడ కేసు పెట్టించి ఆ అమ్మాయిని ఇక్కడ తీసుకొచ్చి, అంటే కేసు రే రేపు పెట్టారనుకోండి, ఇవాళ తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఇప్పుడు ఆవిడని తీసుకురావడమే కాదు, వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు కూడా తీసుకొచ్చారు. ఆవిడకి సంబంధించిన ఎలక్ట్రిక్ గాడ్జెట్లు అన్నీ కూడా తీసుకొచ్చేసారు. ఫోన్లు, గేన్లు, ల్యాప్టాప్లు అన్నీ తీసుకొచ్చేసారు. అన్నీ వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. దాదాపు నలభై రోజులు ఆ అమ్మాయిని జైల్లో పెట్టారు. ఇంకా తప్పని పరిస్థితుల్లో ఆవిడ బెయిల్ రావాలంటే కూడా ఎవరిని అడుగుతుంది? మొత్తం ప్రభుత్వం అంతా కంట్రోల్ చేసి ఎవరితో మాట్లాడు, వాయిదాకు వచ్చినప్పుడు కూడా ఎవరితో మాట్లాడకుండా ఇవన్నీ చేసి ప్రత్యక్ష నరకం చూపి ఆ అమ్మాయిని చాలా దారుణాలు చేసి ఉంటారు వీళ్ళు. కొన్ని చెప్పుకోలేని చేసి ఉంటారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా అలాగే వృద్ధులైన వాళ్ళని కూడా వేధించేశారు. ఈ విషయంలో కాంతి రాణా టాటా, విశాల గున్ని విశాల గున్ని మాత్రం డైరెక్ట్ బలిచ్చారు అతన్ని. వీళ్ళ జతలో ఉండటం వల్ల అతని ప్రమోషన్ వేరే వైజాగ్ ట్రాన్స్ఫర్ ప్రమోషన్ తోటి నువ్వు నువ్వు అది వెళ్ళి తెచ్చుకుని నువ్వు ఈ పని చేసి వస్తానే నీకు ఆ ప్రమోషన్ ఉంటుంది, లేకపోతే లేదని చెప్పేసి అన్నారని అతను స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా తెలిసింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇద్దరు యువ ఆఫీసర్లు బలైపోయారు. చాలా కెరీర్ ఉంది వాళ్ళకి. ఇప్పుడు వీళ్ళదేముందండి, శుభ్రంగా బాగా కుమ్మేసుకున్నారు, బోళం సంపాదించుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటూ బోళం సంపాదించుకోవచ్చు. వాళ్ళ వృత్తిలో వాళ్ళ జీవితం అధికారం బ్రహ్మాండంగా అనుభవించారు, అన్నీ అనుభవించారు. తర్వాత ఏదో రాజకీయాల్లో పోతారు, లేకపోతే ఇంట్లో కూర్చుని హాయిగా ఏదో వ్యాపారం పెట్టుకుంటారు, ఆ డబ్బుతోటి సెటిల్ అవుతారు బ్రహ్మాండంగా. కానీ యువ ఆఫీసర్లు అదొక లక్ష్యంతో వస్తారు, ఒక డిజైర్ ఉంటుంది. పోలీస్ ఆఫీసర్ ఒక అధికార దర్పం. ఐపీఎస్ ఆఫీసర్ అంటే మన తేలిగ్గా వీళ్ళ వల్ల వెలిగిపోయింది. కానీ మామూలుగా ఐపీఎస్ ఐఏఎస్లు అంటే ఎంత ఇదండి, ప్యారలల్ గవర్నమెంట్ కదా వాళ్ళు. పబ్లిక్ సర్వెంట్స్లోనూ హై ప్రయారిటీ వాళ్ళకి.
అటువంటిది వాళ్ళు ఇవాళ సస్పెండ్ అయ్యి వాళ్ళు ఏదో కోర్టు నుంచి కొంచెం ఊరట తెచ్చుకున్నారు. కానీ రేపు మాపు వాళ్ళే కూడా అరెస్ట్ చేయొచ్చు, విచారణ పిలుస్తారు, బెయిల్ రద్దు చేస్తారు. ఇప్పుడు ఇతను చెప్పిన దాన్ని బట్టి మొత్తం మీద వీరికి లోపల పెట్టేస్తారు. ఏమైనా వాళ్ళు కొంత సమాచారం ఇచ్చి ఉంటారు, మాకేం తెలుదని బాబు అంతే అంత ఈయనే చేసాడని చెప్పేసి ఉంటారు వాళ్ళు గ్యారంటీగానే. మేము ఏం చేస్తామండి, సబార్డినేట్స్ వాళ్ళు ఆదేశిస్తే వెళ్ళాల్సి వచ్చిందని చెప్పుంటారు గ్యారంటీగా. ఇప్పుడు ఇతనికి తగులుకుంది బేరం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అనుకోండి, టూ మినిట్స్ నూడిల్స్ లాగా అప్పటికప్పుడు ఉప్మా చేసినట్టు చేస్తాడు, అయిపోతే వెంటనే బయటకు వచ్చేస్తారు. దానికి ఆధారాలకి సాక్ష్యాలు ఏమి ఉండవు. చంద్రబాబు నాయుడు గారు అలాగే ఎందుకు ఊరుకుంటాడు? చట్ట ప్రకారం వెళ్దాం అనుకున్నప్పుడు చట్టం తాలూకు ఆ పటిష్టతనే, ఆ బిగింపులు ఎక్కడెక్కడ హోల్స్ ఉన్నాయి, చట్టానికి కొన్ని లొసుగులు ఉంటాయి, ఆ బొక్కలని అంటారు సాధారణ భాషలో, అన్నీ మూసుకుంటూ వచ్చేటప్పటికి ఈ సమయం పట్టింది. అది కాకుండా పది నెలలైంది గవర్నమెంట్ వచ్చి, రావడం రావడం వీళ్ళు అందరి మీద పడ్డారనుకో, ఏమయ్యా నువ్వేం చెప్పినొచ్చు, పెన్షన్లు అయ్యి, లేకపోతే మహిళలు గ్యాస్ సిలిండర్లు అయ్యి, లేకపోతే రోడ్లు ఎలాగ ఉన్నాయి, అమరావతి పరిస్థితి ఏంటి, పోలు, ఇవన్నీ చూడకుండా నువ్వు అరెస్టులు ఈ గోవాలు ఏంటని అడుగుతాం మనమే. అందుకని వాళ్ళు అవన్నీ పూర్తి చేసుకున్నారు. ఒక్క బస్సులకు సంబంధించి మహిళలకు ఫ్రీ బస్సు తప్ప మిగతా అన్ని రేపు మే నెలతో మొత్తం అన్ని క్లియర్. పెన్షన్లు ఇచ్చేసారు, పెన్షన్లు పెంచారు, జీతాలు ఉద్యోగుల జీతాలు ఒకటో తారీఖుని అందంగా వేస్తున్నారు, వాళ్ళు పెండింగ్ బకాయిలు తీర్చారు, డిఎస్సి వేస్తారు. ఇప్పుడు డిఎస్సి అది ఎలాంటిదంటే అసలు వీళ్ళు ఎగిరెగిరి పడుతున్నారు చాలామంది. ఆ ఫ్రూట్ ఆ డిఎస్సి ద్వారా అప్పుడు వీళ్ళు వర్గీకరణ చేశారు కదా, దాని తాలూకు ఫ్రూట్ అందిస్తారు వాళ్ళకి. ఆ ఉపకులాలన్నీ ఆ ఫ్రూట్ అందుకుంటాయి ఇప్పుడు. అప్పుడు మరి డెఫినెట్గా రాజకీయంగా కూడా ఈ కూటమి ప్రభుత్వం చాలా మేలు జరుగుద్ది ఇప్పుడు. ఈ దాంతో ఇప్పుడు మంచి చక్కెర పొంగల్ మీద జీడిపప్పు కిస్మిస్ అద్దినట్టుగా ఈ అరెస్టులు అన్నీ అందరూ హ్యాపీగా ఉంటారు ఇప్పుడు. అయితే వాళ్ళు అరెస్ట్ అయినందుకు హ్యాపీ అని కాదు, వాళ్ళకి శిక్ష పడుతుంది, దుష్ట శిక్షణ జరుగుతుంది. ఎన్నాళ్ళకి తృప్తిగా ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే ఎవరిని పట్టుకోవట్లేదు, వీళ్ళని ఎలా వదిలేశారని చాలా ఆవేదన ఉంది అందరికీ. ఇలాగ వదిలేస్తే రేపు ఎలాగ వీళ్ళని ఎదుర్కోవడం, వాళ్ళకి బరి తెగించి వ్యవహరిస్తున్నారు కదా, మాట ఎలా మాట్లాడుతున్నారు చూస్తున్నాం కదా. ఇప్పుడు నిన్న సిగ్గు లేకుండానే తాడేపల్లి ఇంటి దగ్గర మందుగుండు కాలుతున్నారు. మరి ఏ సంబరాలు చేసుకుంటున్నారు మరి వాళ్ళకి అంత ఉత్సాహంగా పండగ చేసుకుని అంత పండగ వాతావరణం వాళ్ళకి ఏముంది? ప్రతిరోజు వాళ్ళకి ఒక ఏదో స్కాము, వాళ్ళ ప్రతి స్కీము స్కామ్ అని తేలుతూ ఉంది. ఎవడో ఒకడు అరెస్ట్ అవుతూ ఉన్నాడు, ఎవరో ఒకరు బొమ్మ బయటకు వస్తూ ఉంది వాళ్ళ వాళ్ళ పాత్ర. ఇదంతా కూడా అన్ని దారులు ఇప్పుడు వాగులు, వంకలు, నదులు, పాయలు అన్నీ కలిపి సముద్రంలో చేరినట్టుగా ఈ కేసులు, ఈ అరెస్టుల తాలూకు అంతా కూడా ఈ అంతఃపురం జగన్మోహన్ రెడ్డి దగ్గరికే చేరుతుంది. అన్నీ అయిన తర్వాత లాస్ట్లో మిమ్మల్ని రమ్మంటున్నారండి అని కేకేస్తారు. అయిన తర్వాత కూర్చోండి అని చెప్పి అక్కడ ఉండిచ్చేస్తారు. ఇది పరిస్థితి. ఇది ఇప్పుడు వరకు మనం అనుకున్నాం చిన్న చిన్న వాళ్ళు పట్టుకుంటున్నారు, పెద్దవాళ్ళు పట్టుకుంటుందని. మొదట చిన్న చిన్న పిత్త పెరుగులు అంటారు కదా, చిన్న చిన్న బెత్తులు లాంటివి బెత్తులు అంటారు మా వైపుని, పిత్త పెరుగులు బెత్తులు పట్టుకున్నారు. తర్వాత మట్టగడసలు అంటే మట్టగడసలు అంటే పట్టుకుంటే దొరకవు, పారిపోతూ ఉంటాయి. అలా కొంతమంది అలాగే ఎలాగ వచ్చేసేవారు. అది బాధ వచ్చింది అందరికీ, మట్టగడసల్లాగా జారిపోయేవారు అందరూ. నోటీసులు ఇచ్చుకుని వచ్చేసారు. ఇప్పుడు కొంచెం పెద్ద చేపను పట్టుకున్నారు ఏంటండి. తర్వాత ఇంకా ఇలాంటి పెద్ద చేపలు పట్టుకుని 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 ఏకంగా తిమ్మిళ్ళ తిమ్మింగళందరికీ వెళ్ళాలి వీళ్ళంతానే. అది జరిగిన రోజుని నిజమైన పండగ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇది ఒక ఉత్పాతం అండి. వీళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్ ద్రోహులే కాకుండా ఆంధ్రప్రదేశ్కి పట్టిన చీడ ఇదంతా ఖచ్చితంగా క్లీన్ చేయాలి. ఇప్పుడు నేను ఇంత ధీమాగా ఎందుకు చెప్తున్నానంటే, Vijayasai Reddy గారు ఓ మాట చెప్పాడు, వీళ్ళు సగం గుడ్లు అయిపోయారు, ఇప్పుడు మిగతా గుడ్లు అయిపోవడానికే నేను సహకరిస్తాను అంటున్నాడు. అంటే ఆ సాయం చేస్తాడు, వీళ్ళ బొమ్మ అంతా బయట పెట్టేస్తాడు అనమాట. దాన్ని బట్టి ఈ గ్యాంగ్ అందరికీ గుండెలు జల్లుమంటున్నాయి. ఇప్పుడు మొదట్లో భయపడ్డారు, తర్వాత ఏమైంది, వీళ్ళు ఏం చేయట్లేదులే అని చెప్పేసి బయటకు వచ్చి నన్ను కొట్టు నన్ను కొట్టు నన్ను కొట్టు నన్ను తీసుకెళ్ళి నన్ను తీసుకెళ్ళి అని మాట్లాడుతున్నారు అందరూ. ఇప్పుడు మళ్ళీ Vijayasai Reddy వచ్చి ఈయన చెప్పేటప్పుడు మళ్ళీ గుండె జల్లుమంటుంది అందరికీ. పిఎస్ఆర్ ఆంజనేయులు పట్టుకెళ్ళిన తర్వాత అధికారులు గుండెలు దడదడలాడిపోతూ ఉన్నాయి అందరూ. అప్పుడు చే అవినీతి అక్రమాలు చేసిన అధికారులు ఎవరైతే రూల్ ఆఫ్ లా పాటించకుండా అక్రమంగా వ్యవహరించారో, జగన్మోహన్ రెడ్డి సహకరించారో వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి అందరికీ. ఎందుకంటే పిఎస్ఆర్ ఆంజనేయులు నిజంగానే హైదరాబాద్లో కూర్చుని వీళ్ళందరికీ సహకారం చేస్తున్నాడు. నీటి నువ్వు అలాగే ఏమో తెలీదు గుర్తులేదు ఇలా చెప్పు అని ట్రైనింగ్ ఇస్తున్నాడు వాళ్ళందరికీ. ఇప్పుడు ఆయన్నే లోపలేసింది, అది ఇంకెవరితో ట్రైనింగ్? ఆ జైల్లో కూర్చుని ఏమో తెలీదు గుర్తులేదు అని గోడ చెప్పుకోవాలంతే.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.